వేడివేడిగా పాతకాలం పద్ధతిలా పాటల కూర చూస్తున్నారు కదా, సేమ్ చేపల కూర లెక్కనే బిల్లలు కూడా ఇలా. ఇవి ఎక్కువ చెంచాతోని కలపద్దు, ఇవి కూడా చేపల కూర లెక్కనే. ఇక చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా కుదిరింది. ఇక ఇంతే సింపుల్ ప్రాసెస్ అంతా మీరు చూసిండ్రు కదా వీడియోలో, చూసి మీరు కూడా వేసుకోండి. ఇవి ఫ్రై బిల్లలు చెప్పిన కదా, నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలని. ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటే ఇవి కూడా మంచిగా కమ్మగా ఉంటాయి. ఇగో ఇట్లా గోలించుకోవాలి నూనెలో. ఇవి ఇవి అవి ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, అందరు ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు. ఇదేమో అంచులకు ఉండే ఇవైతే పాటల కూర స్పెషల్స్ అన్నీ మీరు కూడా చూసి చేసేసుకుంటారు. ఇక పులుసులోకి ఫస్ట్ ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని మనం అన్ని మసాలాలు వేయించుకోవాలి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల నువ్వులు, ఒక రెండు టీ స్పూన్ల నువ్వులు వేయించుకుంటున్నా. ఇది మీ కొలత ప్రకారం మీకు ఎంత సూప్ కావాలనో, ఎక్కువ మందికా తక్కువ మందికా అని చూసి చేసుకోవాలా. ఇవి మంచిగా దూరగా వేయగల చిన్న మంట మీద ఇట్లా అటు ఇటు అనుకుంటా వేయించుకోవాలి. మాడనియ్యొద్దు అస్సలు నువ్వుల్ని కూడా. నువ్వులు ఇట్లా చిటపటం అనేటప్పుడు ఇట్లా ఎగరేసుకోవాలా. చిన్నగా ఉంది కాబట్టి ఎగరేస్తుంది, పెద్దగా ఉంటే మనము స్పూన్తో ఇట్లా కలుపుకుంటే వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేగినాయి, ఇట్లా దూరగా వేయగల నువ్వులు. ఇవి ఒక ప్లేట్లోకి వేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ధనియాలు వేయించుకుందాము. ఇవి ఇట్లా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ధనియాలు కూడా ఒక టీ స్పూన్ వేయించుకోండి, ఒక టీ స్పూన్ ధనియాలు. ఇవి కూడా వేగిన కొద్దీ ఇట్లా ఇట్లా అటు ఇటు అనుకుంటే ఇట్లా వేయించుకోండి, లేకుంటే మాడతాయి. ధనియాలు కూడా ఇట్లా వేయగాల. ఇవి ఇవి కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా ఇదే సేమ్ ప్లేట్లకు ధనియాలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు జీలకర్ర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని వేయించుకోండి. ఇట్లా అనుకుంటే వేయించుకోండి. జీలకర్ర కూడా ఇట్లా వేయగాల. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లోకి ఇదే ప్లేట్లోకి వేసేసుకోండి. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేయించుకోండి. ఇప్పుడు మెంతుల్ని కూడా మంచిగా చిన్న మంట మీద ఇట్లా ఎగరేసుకుంటా వేయించుకోండి. ఇవన్నీ ఒకసారి వేయించుకోవచ్చు, కానీ అన్నీ సమానంగా ఒకటేసారి వేగాయి. కొంచెం మెంతులు తొందరగా ఏగుతాయి, జీలకర్ర లేట్ ఏగుతాయి, ధనియాలు లేట్ ఏగుతాయి జీలకర్ర కంటే. అట్లా ఒకటి మాడిపోతుంది, ఒకటి దూరంగా ఉంటుంది. అన్నీ సమానంగా వేగాలంటే ఇట్లా మనం ఒక్కొక్కటి వేయించుకోవాలా. ఇగో మెంతులు కూడా వేగినాయి. ఇప్పుడు ఇప్పుడు ఇవి కూడా ఇదే ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు గింత కొబ్బరి ముక్కని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఇట్లా వేయించుకోండి. ఇవి తేమ పోయేంత వరకు చిన్న మంట మీద వేయించుకోండి. బాగుంది కదా బౌల్లాగా. ఇట్లా ఎగరేసుకుంటా వేయించుకోండి. ఇది కూడా చిన్న మంట మీదనే కొంచెం తేమ పోయేంత వరకే వేయించుకోండి.
గిట్ల వేగాల ఇవి కూడా. ఇవి కూడా ఒక ప్లేట్లకు తీసేసుకోండి. ఇప్పుడు ఇట్లా ఇదే ప్లేట్లకు తీసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లకి కొంచెం ఒక హాఫ్ పావు అంత, ఒక పావు హాఫ్ కంటే తక్కువ ఆయిల్ వేసుకోండి. ఈ నూనె గరం అయిన తర్వాత ఈ ఉల్లిగడ్డల్ని వేయించుకోండి నూనెలో. ఇక ఉల్లిగడ్డలు కూడా నేను ఒక నాలుగు మీడియం సైజు వచ్చి ఉల్లిగడ్డల్ని గోలించుకుంటున్నా. అంటే మనకు సూప్ ఎక్కువ కావాలనుకుంటే ఉల్లిగడ్డ ఎక్కువ గోలించుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ. నాకు కొంచెం ఎక్కువ మందికే కాబట్టి నేను ఎక్కువ గోలించుకుంటున్నా. ఇవి మంచిగా ఎర్ర గోలాల. మీరు మీ ఇంట్లో ఒకవేళ నలుగురు ఉన్నారనుకోండి, ఒక రెండు చిన్న మీడియం సైజు ఉల్లిగడ్డల్ని కట్ చేసి గోలించుకోండి ఇట్లా. నేను ఇప్పుడు ఇది ఒక పది మందికి రెండు పూటలకు అయ్యేటట్టు చేస్తున్నా. పాటల కూర అంటే ఎవరికైనా పండగనే కదండి. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి పాటల కూర. ఇట్లా వేగాలి ఎర్రగా ఉల్లిగడ్డ. ఇప్పుడు పొయ్యి బంద్ చేసుకొని ఇవి చల్లార పెట్టుకుందాం. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా మీకు కరెక్ట్గా కనిపించాలంటే ఇట్లా, మరీ బాగా నల్లగా కాకుండా మరీ తెల్ల తెల్లగా కాకుండా ఇట్లా light golden brown colour type కావాలా. ఉల్లిగడ్డ కూడా ఇట్లా ఒక ప్లేట్లోకి వేసి చల్లార పెట్టుకోండి. ఆటల బిళ్ళల కోసం మనము శనగపిండిని ఉడకబెట్టుకోవాలి కదా, దానికోసం ఫస్ట్ నూనె పోసుకోవాలి. నేనైతే ముప్పావు కేజీ అంటే ఒక పావు కిలో ఒక అర్ధ కిలో ముప్పావు కేజీ పిండి వేసుకుంటున్నా కాబట్టి ఈ పావుతోనే ఒకటిన్నర పావు నేను ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కొంచెం మంచిగా ఉంటేనే మనకు ఇచ్చుకపోకుండా వస్తాయి బిళ్ళలు అనేటివి. నేను పాతకాలం పద్ధతిలో వేస్తున్నా కాబట్టి ఇట్లా ఉడకబెట్టుకుంటున్నా. కొంతమంది ఇప్పుడు లేటెస్ట్ వేసేటోళ్ళు ఇట్లా ఉడకబెట్టకుండానే వేస్తున్నారు. ఇదో రకం టేస్ట్ వస్తుంది, మంచిగా వస్తాయి ఇవి ఇంకా బిళ్ళలు. నూనె గరం అయింది. నూనె గరం కాగానే ఆవాలు జీలకర్ర ఒక టీ స్పూన్ రెండు కలిసి ఒక టీ స్పూన్ వేసుకోండి. ఆవాలు జీలకర్ర గోలుతుంటేనే ఉల్లిగడ్డ కూడా వేసేసుకోండి. నేను రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని సన్నం కట్ చేసుకున్నా. సన్నం కట్ చేసుకోవాలా, అయితే మనకు ఒత్తేటప్పుడు చేతుకు ఇట్లా అడ్డం అడ్డం రావు, ఇచ్చుకపోవు. దొడ్డు దొడ్డు కట్ చేస్తే బిళ్ళలు అనేటివి ఇచ్చుకపోతాయి. ఇప్పుడు ఉల్లిగడ్డను కూడా మంచిగా కలుపుండ్రి. కొత్తిమీర కళ్యామాకు కూడా ఇట్లా సన్నం కట్ చేసి ఉల్లిగడ్డలు వేసేసుకోండి. వేసి మంచిగా కలుపుండ్రి. చిన్న మంట మీదనే గో గోలించుకోండి ఇవి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఉల్లిగడ్డ వేయగానే కొంచెం ఒక పావు టీ స్పూన్ అంత ఇప్పుడు వేసుకోండి. మళ్ళీ వేసుకోవాలి కానీ ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా. ఈ ఉల్లిగడ్డ ఇట్లా గోలినాక అల్లం వెల్లిగడ్డ వేసుకోండి ఒక టీ స్పూన్. అల్లం వెల్లిగడ్డ వేసి కూడా మంచిగా కలుపుండ్రి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇది చిన్న టీ స్పూన్ కాబట్టి రెండు వేసిన నేను. పసుపు కూడా మంచిగా కలుపుండ్రి.
ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా అంత ఉప్పు కారం వేసుకోండి. కొంచెం తక్కువనే వేసుకోండి, ఎసర్లా చూసుకోవచ్చు మనము తక్కువ అయితే. నేను ముప్పావు కేజీకి ఇక దీంతో ఒక స్పూన్ వేస్తున్నా. ఇక కారం కూడా మీకు ఒక పావు కిలోకి మీరు ఎంత వేసుకుంటారు జనరల్గా అని చూసి వేసుకోండి. కలపండి మళ్ళీ ఉప్పు కారం వేసి కూడా మంచిగా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకోండి. ఇది ధనియాల పొడి, ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నా. గరం మసాలా కొంచెం తక్కువ వేసుకోండి. ఇంత గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపి ఎసరు పోసుకోండి. ఎసరు అంటే వాటర్. ఇప్పుడు మనం పిండి ఎన్ని గ్లాసులు గ్లాసులతోని కొలుసుకోవాలా. పిండి ఎన్ని గ్లాసులు పోస్తే వాటర్ కూడా అన్ని గ్లాసులు పోసుకోవాలి. నేను చూపిస్తా కొలత. నేను పిండి అనేది ఈ గ్లాస్తోని మూడు గ్లాసుల పిండి పోసిన. ఇప్పుడు ఈ గ్లా ఇదే గ్లాస్తోని మూడు గ్లాసుల వాటర్ కూడా పోస్తా. అయితేనే మనకు పర్ఫెక్ట్గా కుదురుతాయి బిళ్ళలు అనేటివి. మెయిన్ ప్రాసెస్ ఇదే పాటల కూరకు. ఈ బిళ్ళలు అనేటివి ఇచ్చుకపోయినాయి అనుకోండి, మీకు కర్రీ అస్సలు మీరు ఎంత మంచిగా చేసినా కుదరదు. ఇట్లా మూడు గ్లాసులు పోసుకోండి. ఎక్కువ కావద్దు, తక్కువ కావద్దు. తక్కువ అయితే గట్టిగా అవుతాయి, ఎక్కువ అయితే పలసగా అయ్యి మొత్తం ఇచ్చుకపోయి పిండి పిండి అవుతుంది, కూర పిట్లలాగా అవుతుంది. ఇది మంచిగా మసలాలి. ఇక ఎసరు వచ్చిందో లేదో మూత తీసి చూద్దాము. ఎసరు పోయంగానే మనం మూత పెట్టుకోవాలి. అది వీడియో స్కిప్ అయింది మీకు కొద్దిగా. ఇక మూత చూడండి, ఇట్లా మసలాలి మంచిగా బిళ్ళల పులుసుకు. ఇది బాగా మసలాలి మంచిగా ఇట్లా. ఇదే టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు. తక్కువ ఉంటే మనము కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్ ఉన్నది, సరిపోయింది ఉప్పు కారము. ఒకవేళ ఉప్పు కారం ఎక్కువైంది అనుకోండి, కొంచెం ఎసరు పోసుకొని మళ్ళీ కొంచెం పిండి కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి ఎక్కువ అయితే. అది ట్రిక్, టిప్పు. ఇట్లా ఎసరు వచ్చినాక కనీసం ఒక రెండు మూడు నిమిషాలన్నా కానీ మసలాల. ఇప్పుడు ఇట్లా రెండు మూడు నిమిషాలు మసిలినాక పిండి పోసుకుంటా కలుపుకోండి. కొత్తగా వేసే వాళ్ళైతే ఒకరు హెల్ప్ తీసుకోండి. ఇట్లా ఒకరు పోస్తుంటే ఒకరు కలపండి, అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇట్లా పోస్తుంటేనే కలిపేసేయాల, ఫాస్ట్గా కలిపేసేయాలి ఉండలు కట్టకుండా. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి మంచిగా. ఇట్లా కన్సిస్టెన్సీ అనేది ఇట్లా ఉండాలి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలపాలి, ఎక్కడ ఉండలు లేకుండా ఇట్లా. అసలు ఇది ఇంట్లోనే ఉంటుంది మెయిన్ ట్రిక్ అంతా. ఇది పర్ఫెక్ట్గా కుదిరితే మీకు బిళ్ళల పులుసు, పాటల పులుసు పర్ఫెక్ట్గా కుదిరినట్టే. ఇది ఫెయిల్ అయితే కూర ఫెయిల్ అయినట్టే. అదే ఇక ప్రాసెస్. ఇది సిమ్లో ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా పర్ఫెక్ట్ అయిపోయింది, ఇది పర్ఫెక్ట్ కుదిరింది కూడా. ఇట్లా అనుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా పోతుంది ఏదన్నా ఉన్నా. ఈ ట్రిక్స్ ఫాలో కావాలా. ఇప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి కాబట్టి నేను చిన్న పొయ్యి మీదనే సిమ్ము మీద పెట్టుకుంటున్నా ఇట్లా. ఇప్పుడు మంచిగా ఉమ్మగిల్లాల ఇట్లా మంచిగా అనుకోండి, వెడల్పుగా అంతటా కలిసేటట్టు అనుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోండి. అదే ఉమ్మగిల్లుతుంది ఇక. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోండి ఇట్లా. ఇప్పుడు ఉమ్మగిల్లిందో లేదో మూత తీసి చూద్దాము. ఇట్లా పొగలేస్తే మనకు ఉమ్మగిల్లినట్టు. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఇప్పుడు ఇట్లా ఒక ప్లేట్ తీసుకోండి. ఇట్లా ఇట్లాంటి ప్లేటు తీసుకొని దీనికి ఫస్టే ఆయిల్ రుద్ది పెట్టుకున్నా నేను. ఇక చూస్తున్నారు కదా, ఇట్లా ఆయిల్ రుద్ది పెట్టుకోండి. ఈ రుద్ది పెట్టుకున్నాక దీంట్లకు మనం ఉమ్మగిల్లిన పిండి ఉన్నది కదా, ఉడకబెట్టుకున్న పిండి, ఏ అది ఇంట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇట్లా ఇంట్లోకి వేసుకోండి పిండిని. మొత్తం వేసుకోకండి, మొత్తం పిండి ఇంట్లో పట్టదు. ఒకవేళ మీరు కొద్దిగా వేసుకుంటే ఒక దాంట్లో పడుతుంది అనుకుంటే ఒకటే ఒకటే పెద్ద ప్లేట్ ఉన్నా అదైనా తీసుకోవచ్చు. చిన్నగా ఉంటే ఇట్లాంటి రెండు తీసుకోండి. నేను ఆల్రెడీ ఇంకొక దానికి కూడా ఇట్లా పెట్టి పెట్టుకున్న ఆయిల్, ఇంకా మిగిలింది దీనిలో వేసి ఒత్తుకుంటాను. మీకు ఒకటి చూపిస్తాను నేను. ఇట్లా వేసుకున్నాం కదా పిండిని, దీన్ని ఒత్తుకోండి దీంట్లో. ఇప్పుడు మనము చింతపండు పులుసు ఎట్లన్నా నానబెట్టుకుంటాం కదా పులుసుకు, దానికి దాంట్లో చేతి పెట్టుకోండి కాలకుండా. వేడి వేడిదే ఒత్తాలి ఇది. ఇట్లా దీంట్లో రౌండ్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం ఈ పిండిని. ఇట్లా ప్లేట్ అంతా పరిచేటట్టు ఇట్లా వచ్చేటట్టు ఇట్లా ఒత్తుకోండి మంచిగా. ఇప్పుడు ఇట్లా ఒత్తుకున్న పిండిని బిళ్ళలలాగా కాట్లు పెట్టేసుకోవాలి పచ్చి మీదనే. ఇట్లా చాకుతోని ఇట్లా కాట్లు పెట్టుకోండి. పచ్చి మీదనే పెట్టుకోవాలి కాట్లు. బిళ్ళలు చల్లారినాక తీసుకోవాలి. ఎప్పుడైనా మీకు అనుకోకుండా పిండి పలసగా అయిందనుకోండి, ఫ్యాన్ వేసి కొద్దిసేపు ఆరబెట్టండి పిండిని. ఒకవేళ గట్టిగా అయితే కొంచెం ఈ చింతపండు నీళ్ళల్లో చేతి కొంచెం పెట్టుకుంటా కొంచెం నీళ్ళు ఇట్లా తడి తగిలేటట్టు ఒత్తుకోండి. అది కొంచెం ట్రిక్, కానీ మనం సరికి సరి పోసుకుంటే ఇట్లా మనకు కరెక్ట్ వస్తుంది. అట్లాంటిది ఏం మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఉండదు అప్పుడు. ఇట్లా స్క్వేర్ షేప్లో మనకి ఎట్లా కావాలంటే అట్లా స్క్వేరా రాంబసా మీ ఇష్టం ఇక షేప్స్ అనేది. ఇట్లనే స్క్వేర్ షేప్లో బిళ్ళలు అన్నిట్లలో వేసుకొని ఇట్లా ఒత్తుకోండి. నేను అన్నీ చూపిస్తాను, తీసేటప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇంకో ప్లేట్లకు కూడా వేసుకున్నా, ఇది ఇది కూడా ఒత్తేసుకుంటున్నా. మూత పెట్టేసుకోండి చల్లారిపోకుండా, ఇట్లా ఒత్తుకోండి. ఇక సెకండ్ ప్లేట్ కూడా ఇట్లా ఒత్తేసుకున్నా, ఇది కూడా కట్ చేసుకుంటా సేమ్ స్క్వేర్ షేప్లో.
హారిజాంటల్ వర్క వర్టికల్లా ఇట్లా కట్ చేసేసుకోవాలి, నిలువుగా అడ్డంగా. సెకండ్ వీడియో సెకండ్ కూడా అయిపోయింది. సెకండ్ ప్లేట్ కూడా ఆరిపోయినాక కూడా జాగ్రత్తగా తీసుకోండి ఇట్లా ఒక్కొక్కటి. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా జాగ్రత్తగా తీసి ఇట్లా పక్కకు ఒక ప్లేట్లో పెట్టుకోండి అన్నీ. ఇగో బిళ్ళలు అనేది తీసి ఇట్లా మంచిగా విడివిడిగా పెట్టుకోవాలి. అన్ని బిళ్ళలు ఇట్లానే తీసి పెట్టుకోండి. ఇక ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయిపోయినాయి, మిక్సీ పట్టుకుందాం. ఇక ఈ పొళ్ళు అనేది ఇట్లా పట్టుకోవాలి ఇవి. ఇప్పుడు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ పట్టుకుందాం. ఇక ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ కూడా మిక్సీ పట్టుకోండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మంచి మెత్తగా అవుతుంది. ఉల్లిగడ్డ అనేది ఇట్లా మిక్సీ కావాలి. ఇందులోకి ఈ పొళ్ళు వేసేసుకుందాం. మనం ఫస్ట్ పట్టుకున్న పొళ్ళు కొంచెం పసుపు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు పులుసుకు అంటే మీరు ఎంత పులుసు వేసుకోవాలనుకుంటున్నారో చూసి సాల్ట్ వేసుకోండి. మీ టేస్ట్ ఇది కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్, స్మాల్ టీ స్పూన్తో మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు కారం ఇది ఇప్పుడు వాటర్ పోయకుండా ఇట్లానే మిక్సీ పట్టుకోండి. ఒకసారి మిక్సీ పట్టుకున్నాక కొన్ని వాటర్ పోసుకోవాలి, చూపిస్తాను నేను మీకు ఒకసారి మిక్సీ పట్టుకొచ్చి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టినా కదా, ఇదంతా కొంచెం దగ్గరకు అనుకొని కొన్ని వాటర్ పోసుకోండి, పేస్ట్ లాగా అవుతుంది. ఇట్లా అంతా ఒక దగ్గరకు అనుకొని ఒక పావు గ్లాసు టీ గ్లాస్తోని పోసుకొని మిక్సీ పట్టండి. ఇక వాటర్ పోసినాక ఇట్లా మిక్సీ కావాలి మంచిగా పేస్ట్ లాగా చూపిస్తాను. ఇట్లా ఇది ఒక బౌల్ల కన్నా ఒక ప్లేట్ల కన్నా తీసేసుకోండి. ఇంకా పేస్ట్ ఇట్లా బౌల్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తే ఇక చింతపండు వేసుకోండి. మీ పులుపుకు సరిపడా, అంటే కొందరు ఎక్కువ తింటారు పులుసు, కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ క్వాంటిటీకి తక్కువ క్వాంటిటీకి ఉంటుంది కాబట్టి మీకు సరిపడా అంత చింతపండు మీరు తీసుకోండి. తీసుకొని పిసుక్కోండి. ఇప్పుడు ఒక నలుగురికి కావాలనుకోండి, నలుగురికి ఒక రెండు పూటలు అనుకోండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నార్మల్ పులుపు అదిగా మంచి చిక్కగా వేసుకోండి. చింతపండు అనేది ఇట్లా చిక్కగా విసుకాల. ఇప్పుడు ఇది మనం శనగపిండి ఉడకబెట్టుకున్న బగోన్ ఉన్నది కదా, అందులోకు వడపోసుకోవాలి. అయితే మనకు పులుసు చిక్కగా అవుతుంది. ఈ శనగపిండి కూడా దీనికి పట్టుకొని పులుసుకు మంచి టేస్ట్ వస్తుంది, పులుసు మనకు చిక్కగా కూడా అవుతుంది పులుసు. ఇట్లా పులుసు ఇప్పుడు ఇళ్ళకు ఇట్లా విసికి పిసుక్కోవాలా, తీసుకోవాలి ఇళ్ళకు. నేను నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను ఇక పులుసుది. పులుసు కోసం ఫస్ట్ ఇట్లా ఒకటి వెడల్పుకున్న ప్యాన్ పెట్టుకోండి, దాంట్లోకి ఆయిల్ వేసుకోండి. నేనైతే ఈ పావుతోనే ఒకటిన్నర పావు వేసుకుంటున్నా. ఇట్లా నూనె మంచిగా కాగాల. నూనె మంచిగా కాగినాక ఇందులకు ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇండ్లకు ఇప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా ఇండ్లకు వేసేసుకోండి.
ఇది మంచిగా నూనెల గోలాల. ఇది గోలుతుంటేనే మంచి కమ్మటి వాసన వస్తుంది చేపల కూర లెక్క. ఇట్లా మంచిగా నూనెలో ఇట్లా గోలి నూనె వేరాలి. ఇట్లా మీదికి నూనె వేరేదాకా ఇట్లా మంచిగా గోలించుకోండి పేస్ట్ని కూడా నూనెలా. ఇప్పుడు ఇండ్లకు అది మంచిగా గోలినాక ఇట్లా నూనె వేరినాక చింతపండు రసం పోసేసుకోండి. ఈ రసం పోసి కూడా కలుపుండ్రి. కలిపి మీకు సూప్ ఎంత కావాలా, చిక్కగా పలసగా ఎంతమందికి అన్నట్టుగా చూసుకొని మీరు ఎసరు కూడా పోసేసుకోండి. ఎసరు అంటే వాటరు. ఇట్లా మంచిగా కలిపి ఎసరు పోసుకోండి. ఇక ఇప్పుడు ఇండ్లకు నేను ఇవి మిక్సీ కప్లో మసాలా పట్టినాం కదా, బౌల్లో కూడా మసాలా ఉండే కదా, అవన్నీ దొలిపేసుకొని అవి పోసుకుంటున్నాం మసాలా వేస్ట్ కాకుండా. ఇవే కమ్మగా వస్తాయి. వెనకటికి రోలు కడిగి పోయకపోతుంటేమా, అది ఎంత కమ్మగా వస్తుంది రోలు కడిగి పోసిన నీళ్ళు అట్లా. మళ్ళీ ఇది బిళ్ళలు వేసిన కుడికి చిక్కగా అవుతుంది కాబట్టి నేను ఈ గ్లాస్తో ఇంకో గ్లాస్ వాటర్ పోసుకుంటున్నా. ఇప్పుడు ఇండ్లకు కొంచెం కళ్యామాకు కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టేసుకోండి. ఇట్లా కలిపి ఇది మంచిగా మసలేదాకా మసలించుకోండి. ఇక ఇట్లా మూత పెట్టేసుకోండి, జల్దీ మసులుతుంది. పులుసు మసులుతుందో లేదో తీసి చూద్దాం ఒకసారి. చూడండి పులుసు ఎట్లా మసులుతుందో. ఇట్లా మసలాల పులుసు అనేది మసలి కొంచెం చిక్కగా దగ్గరికి రావాలి. ఇట్లా మసిలేటప్పుడు మనం ఇండ్లకు జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇండ్లకు ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. జీలకర్ర మెంతులు కలిపి వేయించి మిక్సీ పట్టుకుంటాం చూడండి, అది అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ స్పూన్తో కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఇది మంచిగా మసిలి చిక్కగా కొంచెం దించడానికి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ఇంట్లో బిళ్ళలు వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఒక్కొక్కసారి అవి విచ్చుకపోతాయి. ఇక పులుసు అనేది ఇట్లా ఉండాలా పలుసగా. ఇట్లా ఉన్నప్పుడు మనం బిళ్ళలు వేసేసుకొని దించేసుకోవాలా ఇవి. ఇక మళ్ళీ బిళ్ళలు వేసినాక చిక్కగా పడుతుంది చల్లారి చల్లారినాక చిక్కగా పడుతుంది కాబట్టి ఇక బిళ్ళలు వేసి కూడా అస్సలు కలపకండి. ఒక రెండు నిమిషాలు దగ్గరికి అవి గట్టి పడతాయి. ఇక బంద్ చేసుకోండి పొయ్యి కూడా. ఇట్లా మీ దగ్గర ఉన్న బిళ్ళలు సగం వేసుకోండి, సగం ఫ్రై కూడా వేసుకోవచ్చు. మీకు కావాలంటే నేను ఫ్రై కూడా చూపిస్తా ప్రాసెస్ నెక్స్ట్. బిళ్ళలు వేసుకోవడం అయిపోయింది. ఇగో చూడండి, ఇట్లా చేపల కూరలు అంత జాగ్రత్తగా చూడాలి దీన్ని. చేతి ఇట్లా చెంచా పెట్టి కలపద్దు వెంటనే. ఇవి కొంచెం గట్టి పడుతాయి దగడికి. గట్టి పడ్డ తర్వాతనే మనం తీయాల. చూపిస్తాను నేను మీకు పర్ఫెక్ట్గా ఎట్లా వచ్చింది అనేది. ఇగోండి ఇట్లా ఇట్లా మంచిగా నిదానంగా తీసుకోండి. ఇగో బిళ్ళలు అనేది ఇట్లా పర్ఫెక్ట్గా రావాలా, అయితే మనకు కూర ఫెయిల్ కానట్టు. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్. ఇది నిదానంగా చేపల కూర లాగానే వేసుకోవాలి ఇవి కూడా, అయితేనే మనకి ఇచ్చకపోవు. కొంచెం వేడి తగిలేదాకా ఉంచాల, అయితే గట్టి పడతాయి. ఇంక ఇంతే సింపుల్ చేపల కూరలాగా బిళ్ళల పులుసు పాతకాలం స్టైల్లో పాటల కూర రెడీ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా వేసుకోండి సేమ్ ప్రాసెస్లో.
Fry కూడా వేసుకోవాలన్నాం కదా, ఈ డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ తీసుకోండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ కాగిందో లేదో ఒక చిన్న ముక్క వేసుకొని చూస్తే తెలుస్తుంది మనకు అట్లా. ఇప్పుడు మంట కొంచెం నూనె కాగినాక లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇవి ఒక్కొక్కటి గోలించుకోవాలి మెల్లమెల్లగా ఇట్లా వేసి. అసలు అయితే ఇవే టేస్ట్ ఉంటాయి, ఇష్టంగా తింటారు అందరూ, పిల్లలు పెద్దలు అందరూ. ఫ్రై బిళ్ళలు అంటేనే ఇష్టం అసలు అందరికీ. ఇప్పుడు వేయంగానే కలపకండి, అది కొంచెం మంచిగా ఫ్రై కావాలా. మంచిగా ఇట్లా గోలిన తర్వాత మాత్రమే తిప్పేసుకోండి. ఇంకా ఇంతే సింపుల్ పాతకాలం పద్ధతిలో బిళ్ళల పులుసు ఫ్రై రెడీ. పాటల కూర పాటల పులుసు రెడీ. మీ దగ్గర ఉన్నాయన్నీ ఇట్లనే గోలించుకోండి. ఇక బిళ్ళలు మీకు ఎన్ని గోలిచ్చినా ఇష్టం ఉంటే అన్ని గోలించుకోండి. ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటే ఇవి కూడా మంచిగా కమ్మగా ఉంటాయి. ఇగో ఇట్లా గోలించుకోవాలి నూనెలా. ఇవి ఇవి అవి ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, అందరు ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు. ఇదేమో అంచులకు ఉండే దాంతో కొంచెం చిన్న చిన్నగా అయిపోతాయి కదా పీసెస్, అవిటితోని ఇట్లా ఫ్రై చేసిన. ఇక రెండు మూడు వెరైటీస్తోని మంచిగా తినచ్చు గరం గరం అన్నంలా. ఇక సూపర్. ఇది మనం పిండి ఉడకబెట్టుకున్నాక అడుక్కి వెళ్తుంది. ఇది ఆల్రెడీ పిల్లలు తినేసిండ్రు, గింతే మిగిలింది. ఇక అది అది కూడా మంచి కమ్మగా వస్తుంది టేస్ట్, తింటే పిల్లలు ఇష్టంగా తింటారు. అది కూడా వేస్ట్ చేయకుండా గీకి పిల్లలకు పెట్టుండ్రు. ఇక సూపర్. ఇక ఇవైతే పాటల కూర స్పెషల్స్ అన్నీ మీరు కూడా చూసి చేసేసుకోండి. ఇక పిల్లలైతే వేడి వేడిగా పాటల కూరతోని టేస్ట్ చేసేస్తున్నారు, చెప్పేస్తారు ఎట్లా.
Hello guys, welcome back to
um.
our అత్త ఛానల్. ఈరోజు అయితే మా అత్త అయితే పాటలు కూడా వేసింది. తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాను.
ఉమ్.
సేమ్ చేపల కూర లెక్కనే ఉంది.
ఉమ్.
కర్రీ చూస్తుంటేనే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని అనిపిస్తుంది. సో అయితే ఇప్పుడు తినేస్తున్నా. సేమ్ ఫిష్ కర్రీ లాగా ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఫ్రై తింటున్నాం. సో అయితే ఇదైతే ఇంకా బాగుంది. Like, share, subscribe.
Like, share, subscribe.
Okay friends, ఇంకా ఇంతే పాటల కూర, పాటల ఫ్రై, బిళ్ళల ఫ్రై, ఇంకా ఇంతే సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. Okay friends, thanks for watching my video.